యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఈజీగా ఉండాలి అంటే మాత్రం అందరు రిక్వెస్ట్ చేశారని చెప్పే వీడియో పోస్ట్ చేస్తున్నాను.
అండి. ఎందుకంటే
అవన్నీ చాలా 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 హ్యాపీగా అనిపించింది అనమాట. ఎంతమంది కామెంట్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఈజీగా మనం ఆ వీడియోని ఎడిట్ చేసేయచ్చు. అండ్ మోస్ట్లీ ఎక్కువ క్వశ్చన్స్ అడిగింది ఏంటంటే ఏ యాప్లో ఎడిట్ చేస్తున్నారు, ఏ మైక్ యూజ్ చేస్తున్నారు, AdSense pin ఎలా అప్లై చేసుకోవాలి, నెక్స్ట్ వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వలేదు కదా, మీకు అసలు వ్యూసే లేవు కదా, మీకు పిన్ ఎలా వచ్చింది అసలు అని అడిగారు నన్ను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. హలో అండి, నేను Gautami, welcome back to our channel. Most requested video చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ముందు వ్లాగ్లో పోస్ట్ చేశాను కదండి, మంచి వీడియో పోస్ట్ చేస్తానని చెప్పి. సో ఈరోజు వీడియో పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, చాలామంది మోనిటైజేషన్ వీడియో పెట్టాను కదా నేను, మోనిటైజేషన్ అయిపోయింది మన ఛానల్ అని చెప్పి వీడియో పోస్ట్ చేశాను కదండి. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అందుకని చెప్పి ఈరోజు వీడియో పోస్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా అందరు రిక్వెస్ట్ చేశారని చెప్పే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. యూట్యూబ్ గురించి తెలుసుకోవాలంటే చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి, సో అందులో ఏమైనా డౌట్స్ ఉంటే చూసి నేర్చుకోవచ్చు. కానీ నన్ను రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు ఈ రోజు వీడియో చేసి పెడుతున్నాను, మీ అందరి కోసం షేర్ చేశాను. నన్ను కొంతమంది కొన్ని డౌట్స్ అడిగారండి, చాలా కామెంట్స్ వచ్చినాయి అనమాట. మోనిటైజేషన్ అయిపోయిందని చెప్పి వీడియో పోస్ట్ చేశాను కదా, దానికి చాలా కామెంట్స్ వచ్చినాయి. ఆ కామెంట్స్కి ఈరోజు రిప్లై ఇవ్వబోతున్నాను. చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీరు ఏ మైక్ యూజ్ చేస్తున్నారు అని చెప్పి. నేను ఏ మైక్ యూజ్ చేయడం లేదండి, నేను నార్మల్గానే వాయిస్ ఇస్తున్నాను. సో మనకి ఏ డిస్టర్బెన్స్ లేదనుకోండి, వాయిస్ ఎలా ఇచ్చినా కూడా బాగుంటుంది. మైక్ వాడితే మాత్రం మనకి మైక్ ఎందుకు యూజ్ చేస్తారంటే డిస్టర్బెన్స్ అవి ఎక్కువగా ఉన్నా, సో ఆ వాయిస్ అంతా కూడా రాకుండా మన వాయిస్ వచ్చేలాగా మైక్ని ప్రిఫర్ చేస్తారనమాట.
మైక్ అనేది
సో మన వాయిస్ చుట్టూ వాయిస్ అంతా రాకుండా ఓన్లీ మన వాయిస్ మాత్రమే వస్తుంది. మైక్ ఏం యూజ్ చేస్తున్నారు, మైక్ ఏదైనా సజెస్ట్ చేయండి అని అడిగారు. ఏ మైక్ యూజ్ చేయడం లేదండి నేను. ఒకవేళ నేను ఏమైనా మైక్ యూజ్ చేస్తే గనక డెఫినెట్గా ఒక కామెంట్ పెడతాను, అంటే నేను ఏ మైక్ యూజ్ చేస్తున్నానో ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే అసలు ఏ మైక్ అవసరం లేదు, మనకి క్లారిటీగా వస్తుంది అనమాట వాయిస్. ఎక్కువగా నేను ధృతి అంటే మా పాప పడుకున్న తర్వాతే నేను ఎక్కువ వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. సో అందుకని అంత డిస్టర్బెన్స్ ఉండేది కాదు. ఎప్పుడైనా డిస్టర్బెన్స్ ఉంది అంటే అది మార్నింగ్ టైంలో వాయిస్ ఇచ్చానని అర్థము. నెక్స్ట్ ఏ యాప్లో ఎడిట్ చేస్తున్నారు అని అడుగుతున్నారు కదా, నేను ఎడిట్ చేసే యాప్ ఏంటంటే ఇన్షాట్ అండి. సో ఇన్షాట్లోనే చాలా ఈజీగా ఉంటుందన్నమాట, మనకి ఎక్కువ తెలుసుకోవాల్సిన పని ఉండదు. చాలా యాప్స్ ఉన్నాయండి, ఇన్షాట్ ఉంది, కైన్ మాస్టర్ ఉంది, ఇంకా క్యాన్వా అని చాలా యాప్స్ ఉన్నాయి. కానీ మనకి ఇన్షాట్ అనేది నేను చూస్ చేసుకున్న యాప్. సో మీకు ఏది ఈజీగా అనిపిస్తుందో అందులో అందులో చేయండి. అండ్ ఇన్షాట్లో ఏంటంటే ఈజీగా మనం ఆ వీడియోని ఎడిట్ చేసేయచ్చు. అండ్ చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే మీరు యాడ్సెన్స్లో పిన్ ఎలా అప్లై చేయాలి ఇవన్నీ కూడా వీడియో పెట్టండి అని అడిగారు. కానీ నేను స్క్రీన్ రికార్డింగ్ చేయలేదండి. కొన్ని మాత్రం స్క్రీన్ రికార్డ్ చేశాను. సో అవి డెఫినెట్గా పోస్ట్ చేస్తాను, చాలామందికి యూజ్ అవుతుందని అర్థమవుతుంది నాకు. ఎందుకంటే చాలామంది అడిగిన క్వశ్చన్స్కి అంటే చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి, ఇవన్నీ చెప్పడానికి చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి. కానీ నన్ను అడిగారు కాబట్టి నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఇంకా చాలా క్వశ్చన్స్ అడిగారండి, గుర్తు రావడం లేదు నాకు. ఇంకా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ కష్టానికి ఫలితం దక్కింది, కంగ్రాచులేషన్స్ అక్క, కంగ్రాచులేషన్స్ సిస్టర్, ఇలాంటి చాలా కామెంట్స్ ఉన్నాయి. సో అవన్నీ చాలా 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 హ్యాపీగా అనిపించింది అనమాట. ఎంతమంది కామెంట్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. దేనికి అంత రెస్పాన్స్ రాలేదండి, ఈ వీడియోకి మాత్రం చాలా రెస్పాన్స్ వచ్చిందనమాట. అంటే యూట్యూబ్ గురించి తెలుసుకోవడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంటే చాలామంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టామక్క మాకు కూడా విష్ చేయండి అని చెప్పి పెట్టారు కామెంట్స్. సో అందరికీ గుడ్ లక్. డెఫినెట్గా అందరికీ మోనిటైజేషన్ అవుతుంది, కానీ కొంచెం టైం పడుతుంది, కొంతమందికి పేషెన్స్ ఉండాలన్నమాట. సో మనకి ఇది ఈరోజు అవ్వట్లేదు, వద్దు వదిలేద్దాం అస్సలు అనుకోవద్దు. ఈరోజు కాకపోతే రేపు అవుతుంది, కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయాలంతే. అండ్ యాడ్సెన్స్ పిన్ తప్పకుండా వస్తుందండి. చాలా క్వశ్చన్స్ అడిగారండి, క్వశ్చన్స్ గుర్తు రావడం లేదు నాకు. క్వశ్చన్స్ అన్నిటికీ రిప్లై ఇవ్వాలని చెప్పి ఈరోజు వీడియో చేశానండి. చాలా డౌట్స్ అడిగారు, ఇంకా సరిగా గుర్తు రావడం లేదు నాకు. యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఈజీగా ఉండాలి అంటే మాత్రం ఇన్షాట్ యాపే బెటర్ అండి. ఇన్షాట్ యాప్లో ఈజీగా చేసుకోవచ్చు ఎడిటింగ్ అనేది. వాయిస్ ఇచ్చేటప్పుడు మాత్రం ఏ డిస్టర్బెన్సు లేకుండా కొంచెం చూసుకుంటే మాత్రం క్లారిటీగా వస్తుంది. సో మైక్ ఏం అవసరం లేదు దానికి. యాడ్సెన్స్ పిన్ అప్లై చేయడం ఇదంతా కూడా నేను షూట్ చేయలేదు కాబట్టి, I mean screen recording లేదు కాబట్టి చెప్పలేకపోతున్నాను. కానీ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం వీడియో చేస్తానండి డెఫినెట్గా. చాలామంది అడుగుతున్నారు వీడియోని అప్లోడ్ పిన్ ఎలా అప్లై చేయాలి ఇవన్నీ కూడా అడుగుతున్నారు. సో నేను వీడియో లేకపోయినా కూడా కొంచెం మీకు అర్థమయ్యేలాగా ఒక వీడియో చేసి పోస్ట్ చేస్తాను. చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి ఈరోజు వీడియో పోస్ట్ చేశానండి. అంటే నేను కొన్ని రిప్లై ఇవ్వలేదు. అండ్ ఇంకొకటండి, అందరూ అడిగిన క్వశ్చన్స్ వేరు, ఒక్కరు మాత్రం ఒక నెగిటివ్ కమెంట్ పెట్టారనమాట. ఏంటంటే మీకు వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వలేదు కదా, మీకు అసలు వ్యూసే లేవు కదా, మీకు మోనిటైజేషన్ ఎలా అయిపోయింది అసలు, మీకు పిన్ ఎలా వచ్చింది అసలు అని అడిగారు నన్ను.
సో వాచ్ అవర్స్ అనేది ఎవరి ఛానల్ వాళ్ళకే కనబడుతుంది. నా వాచ్ అవర్స్ వాళ్ళకి ఎలా కనబడ్డాయో నాకు అర్థం కాలేదండి. సో నా వాచ్ అవర్స్ నాకే కనిపిస్తాయి, మీకు ఎలా కనిపించాయో నాకు అర్థం కాలేదు. సో వ్యూస్ ఎక్కువ లేవు అని అంటున్నారు కదా, వ్యూస్ అంటే ఒక వీడియోకి రెండు వీడియోస్కి కలిపి క్యాలిక్యులేట్ చేయరండి, మొత్తం అన్ని వీడియోస్కి. అంటే నేను 600 ప్లస్ వీడియోస్ పెట్టాను. సో అన్ని వ్యూస్ కలిపితేనే మనకి వాచ్ అవర్స్ అనేది వస్తుంది. సో మీకు వ్యూస్ లేవు, మీకు వాచ్ అవర్స్ లేవు, ఎలా వచ్చేసింది పిన్ అని అడిగారు కదా. అంత ఈజీగా పిన్ ఏం రాలేదండి నాకు. నేను 1 ఇయర్ పాటు కష్టపడితే నాకు పిన్ వచ్చింది. సో మరి ఏదైనా ఒక కామెంట్ పెట్టేటప్పుడు ఎవరైనా హర్ట్ అవుతారా ఏంటి అని ఆలోచించి పెట్టండి. ఎందుకంటే ఆ కామెంట్ చూసి బాధ అనిపించింది నాకు. కానీ ఆ కామెంట్కి నేను రిప్లై ఇవ్వకుండానే ఇంకా కొంతమంది రిప్లై ఇచ్చారు. So thank you so much నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరికి గుడ్ లక్ చెప్తున్నానండి. డెఫినెట్గా అందరికీ రీచ్ అనేది వస్తుంది, కొంచెం టైం పడుతుంది. ఒక్కొక్కరికి ఫాస్ట్గా అయిపోతుంది, కొంతమందికి లేట్ అవుతుంది అంతే. సో మీకు ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మాత్రం డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. సో వీడియోనే పోస్ట్ చేస్తానండి, కామెంట్స్లో ఎక్కువ రిప్లై ఇవ్వను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. Thank you so much for watching this video. ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. And thank you so much.